Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ ప్రభుత్వం చేతికి justice P C Ghosh commission Kaleshwaram report అనేది వచ్చింది. దాంట్లో ఏం జరిగింది ఏంటి అన్న దాని మీద సమగ్రంగా చర్చించిన తర్వాత దాన్ని అసెంబ్లీలో కూడా చర్చకు తీసుకురాబోతున్నారు. అలాగే దీంట్లో ఇప్పటికే ముగ్గురు అధికారులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ అవినీతి ఏంటనేది కూడా బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రధానంగా అందరూ మాట్లాడుకుంటున్నటువంటి విషయం ఏంటంటే కేసీఆర్ అరెస్ట్. కాళేశ్వరం ప్రాజెక్ట్కి కర్త కర్మ క్రియ మొత్తం అంతా కేసీఆరే. కాంట్రాక్టర్ ఎవరు ఉండాలి, డిజైన్ ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఏ బ్యారేజ్ రావాలి, ఎక్కడ కాలువలు రావాలి, ఎలా ఉండాలి డిజైను, ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి ఎస్టిమేషన్స్, మొత్తం అంతా కూడా కేసీఆర్ కనుసన్నల్లోనే జరిగింది. ఆయన చెప్పినట్టే. Not even engineering chiefs whatever ఎవరైతే ఉన్నారో అధికారులు వాళ్ళు చెప్పింది కాదు, ఇక్కడ కేసీఆర్ చెప్పిందే. అక్కడ నాలుగు పిల్లర్లు రావాలి సార్ అంటే లేదు నాలుగు కాదు ఆరు రావాలి, ఆరు కాదు మూడు రావాలంటే మూడే రావాలి, అది ముఖ్యమంత్రి నిర్ణయం అన్నట్టుగా కేసీఆర్ వ్యవహరించారు అనేది రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నటువంటిది. దానికి సంబంధించి మేడిగడ్డ పిల్లర్లు ఆల్రెడీ రెండు కుంగాయి, దాని మీద కూడా కాస్త వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఏదో రెండు పిల్లర్లు కుంగితేనే దానికి ఏదో నానాయాగి చేస్తున్నారని. కుంగేలా కట్టించినటువంటి వాళ్ళు ఎవరు అనేదానికి మాత్రం హరీష్ రావు దగ్గర సమాధానం లేదు. సో ఇక్కడ ఇక ఫైనల్గా వచ్చేది ఏంటంటే ఈ మొత్తానికి కూడా కేసీఆరే కారణభూతుడు కాబట్టి ఆయన అరెస్ట్ తప్పదు దీంట్లో అన్నటువంటిది ప్రస్తుతం ఊహాగానమే. చాలామంది అంటున్నారు అంటే రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేశాడు కదా అప్పట్లో కేసీఆర్, ఆ కక్షపూరితంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి కేసీఆర్ని అరెస్ట్ చేస్తాడా అన్నటువంటి ఒక వాదన తీసుకొస్తున్నారు. డెఫినెట్గా రేవంత్ రెడ్డి దానికి సమాధానం చెప్పారు. కక్షపూరితంగా అరెస్టులు అనేవి ఉండవు, అన్నీ కూడా చట్ట పరిధిలోనే చట్టానికి తగినట్టుగా వాళ్ళు చేసినటువంటి అవినీతికి మాత్రమే ఉంటాయి తప్ప ఇంకొక దానికి కాదు అని చెప్పారు. అయితే నిజంగా కేసీఆర్ అరెస్ట్ జరుగుతుందా లేదా అన్నటువంటి పాయింట్కి సంబంధించి నైనాల గోవర్ధన్ గారు నీటిపారుదల విశ్లేషకులు వారు చెప్పినటువంటిది, అలాగే అనేక మంది సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి దాంట్లో దాన్ని పూర్తిగా అనలైజ్ చేసి చెప్పేది ఏంటంటే కేసీఆర్ అరెస్ట్ జరగకపోవచ్చు, జైలుకి పంపించే అవకాశం ఉండకపోవచ్చు అని చెప్పంటున్నారు. ఎందుకనంటే ఆయన చెప్పినటువంటి ప్రకారం, మిగతా వాళ్ళు చెప్పినటువంటి ప్రకారం చూసినప్పుడు ఇలాంటి కమిషన్లతో కమిషన్ల నివేదికలతో ప్రభుత్వ పెద్దలు చర్యలు తీసుకున్నటువంటి సందర్భాలు లేవు. ఇప్పుడు కూడా కేసీఆర్ని జైలుకు పంపించే అవకాశం లేకపోవచ్చు అన్నటువంటిది అంచనా వేస్తారు. అలాగే కమిషన్ రిపోర్ట్లో తప్పు అని తేలితే బాధ్యులపై క్రిమినల్ కేసులు పెట్టాల్సి ఉంటుంది. మేడిగడ్డలో కుంగిపోయిన పియర్స్ను డిస్మాంటిల్ చేయడానికి అత్యాధునిక టెక్నాలజీతో పాటు భూగర్భ సాగునీటి రంగ నిపుణులతోటి కమిటీ కూడా వెయ్యాలి అని చెప్పి అన్నారు. అలాగే సో ఈ నివేదికలతోటే అవుతుందా అంటే నివేదికలతోటే గతంలో ప్రభుత్వాలు కూడా తీసుకున్నటువంటి నిర్ణయాలు అవి లేవు అంటున్నారు. ఇక ప్రజల పక్షం నుంచి మనం చూసినట్లయితే ఇక హరీష్ రావు గారు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఖచ్చితంగా కేసీఆర్ అరెస్ట్ చేస్తారు, కేసీఆర్ని హింసించడానికే ఈ అరెస్ట్ ఉండబోతోంది అని చెప్పి కూడా వాళ్ళు అంటున్నారు. అరెస్ట్ చేస్తే చేస్తారా, మీరు కంగారు పడమాకండి అంటూ కేసీఆర్ కూడా రిపోర్ట్ వచ్చిన తర్వాత నేతలతోటి మీటింగ్ పెట్టి మాట్లాడారు. అలాగే కొంతమంది కీలక నేతల్ని పక్కన పెట్టారు మీటింగ్ అనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. అలాగే దీనికి సంబంధించి మొత్తం అంతా కూడా క్రిమినల్ చర్యలకు కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లయితే ఇందులో ఏ వన్గా కేసీఆర్ పేరే ఉంటుంది, ఏ వన్గా కేసీఆర్ పేరు ఉంటుంది. తర్వాత హరీష్ రావు, అలాగే ఈటెల రాజేందర్ పాత్ర కూడా దీంట్లో చాలా కీలకం. ఈవెందో ఆయన ఇప్పుడు బీజేపీలో ఉన్నప్పటికీ కూడా ఈటెల రాజేందర్కి కూడా ఈ సెగ గట్టిగానే తగులుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే మిగతా వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ ఇంజనీరింగ్ చీఫ్స్ ఎంతమంది అధికారులు అరెస్ట్ అయ్యారు అనేది, అలాగే మిగతా వాళ్ళు ఎవరైతే ఇందులో పాల్పంచుకున్నారో, ఈవెన్ స్మితా అగర్వాల్ పేరు కూడా దీంట్లో వచ్చింది, సబర్వాల్ది, తన తనకి కూడా తాకీదులు వెళ్ళేటువంటి అవకాశం ఉందని అంటున్నారు. సో మొత్తం అంతా కూడా ఇక్కడ కేసీఆర్ చుట్టూనే, కేసీఆర్ అరెస్ట్ చుట్టూనే ప్రస్తుతం తెలంగాణ రాజకీయం నడుస్తోంది. అయితే కేసీఆర్ అరెస్ట్ అయితే తెలంగాణలో పరిస్థితులు ఎలా ఉంటాయి? రూరల్ ఏరియాస్లో పరిస్థితుల్లో ఎటువంటి మార్పు ఉండకపోవచ్చు. ఎందుకు అనంటే గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో రూరల్ కంప్లీట్గా కాంగ్రెస్ పక్షాన్ని నిలిచారనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు కూడా రూరల్ మొత్తం అంతా కూడా దీని మీద పెద్దగా పట్టించుకోరు. అలాగే ఈ బీఆర్ఎస్ నాయకులు వీళ్ళు సెంటిమెంట్ని రగిలించేటువంటి ప్రయత్నం చేస్తారు అనేటువంటిది కూడా ఒకటి వస్తుంది. తెలంగాణ సాధించినటువంటి వ్యక్తిగా కేసీఆర్ని తెలంగాణ జాతి పితగా వర్ణించేటువంటి బీఆర్ఎస్ నేతలు అలాగే ఈ తెలంగాణ సెంటిమెంట్ని మళ్ళీ లేవనెత్తి అదిగో ఇలా చేస్తున్నాడు కేసీఆర్ని అనేటువంటిదే చెప్తారు. ఒకవేళ ఇది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో జరిగిపోయి మొత్తం అంతా రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది ఎన్నికలు ఏవైతే జరిగాయో, రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికలు, అప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఉంటే, అప్పుడే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉండి ఉంటే మేబీ ఈ కేసులు వచ్చేవి కాదు. అలాగే అప్పుడు ఒకవేళ అరెస్ట్ జరిగితే, కేసీఆర్కి సంబంధించినటువంటి అరెస్ట్ ఆ రోజు జరిగి ఉంటే కనుక ఖచ్చితంగా వీళ్ళు అనుకున్నట్టుగా ప్రజల్లో సెంటిమెంట్ అనేది వచ్చి ఉండేది. బట్ ఇప్పుడు చూసుకున్నట్టయితే మొత్తం వరుసగా ఒకదాని వెనుక ఒక స్కామ్ అనేది బయటపడుతుంది. ఒకటి ఈ రేసింగ్కి సంబంధించినటువంటి స్కామ్ బయటపడింది కేటీఆర్ది, అలాగే దీనికి సంబంధించి, అలాగే మిగతా వాటిల్లో తీస్తున్నారు కాళేశ్వరం కావచ్చు, అలాగే కవిత లిక్కర్ స్కాము, సుకేష్ చంద్రశేఖర్ చెప్పినటువంటి విషయాలు, అలాగే తన జైలుకి వెళ్ళడం, ఇవన్నీ. కవిత అరెస్ట్ అయినప్పుడు కూడా తెలంగాణ పౌర సమాజంలో పెద్ద రియాక్షన్ అనేది లేదు. ముఖ్యంగా తెలంగాణ టీఆర్ఎస్, అప్పటికి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళలోనే పెద్దంతగా ఏమీ జరగలేదు. కేటీఆర్ కేవలం ఇంటికి వెళ్ళారు, అరెస్ట్ చేస్తున్నప్పుడు ఓదార్చారు, పంపించారు తప్ప సీరియస్గా మాట్లాడినటువంటిది లేదు. అలాగే కేసీఆర్ కూడా బయటకు వచ్చి లిక్కర్ స్కామ్లో ఏదో జరిగిపోయింది ఏంటి అన్నటువంటి దాని మీద కూడా ఆయన పెద్దగా మాట్లాడింది లేదు. అలాగే బీఆర్ఎస్ నేతలు కూడా కేవలం ఏదో టీవీ డిబేట్లు వీటిలో మాట్లాడడానికి పనికొచ్చాయి తప్ప కొత్తగా మాట్లాడిందంటూ ఏమీ లేదు. ఇప్పుడు కేసీఆర్ అరెస్ట్ అయితే, అలాగే కేటీఆర్ అరెస్ట్కి కూడా పాపం ఆ రోజు చాలా ఆశలు పెట్టుకున్నారు, ఇంకేముంది కేటీఆర్ అరెస్ట్ అయిపోతే మొత్తం అందరూ మన వాళ్ళందరూ వచ్చేసేయండి రోడ్ల మీదకి అన్నట్టుగా ఆ రోజు జరిగింది సిట్ విచారణకు పిలిచినప్పుడు. సో అది మళ్ళీ మేము పిలుస్తాం మిమ్మల్ని, మీరు ఖచ్చితంగానండి. అలాగే మీ మొబైల్ ఫోన్స్ ఏవైతే వాడారో అవన్నీ కూడా తీసుకురండి అని చెప్తే వ్యక్తిగత గోప్యత అనేది గుర్తొచ్చింది కేటీఆర్కి. సో ఇప్పుడు కేసీఆర్ కూడా ఆయన మరి ఎవరితో మాట్లాడారంటే ఆయన పర్సనల్ మొబైల్లో మాట్లాడారా, ముఖ్యమంత్రి హోదాలో ఆఫీస్ కాల్సే వాడారా అనేది అది కూడా వాళ్ళ దగ్గర రిపోర్ట్స్ ఉంటాయి ప్రభుత్వం దగ్గర. అదంతా అది అప్రస్తుతం అయినప్పటికీ కూడా ఇక ఈ అరెస్ట్కి సంబంధించి వచ్చినప్పుడు మాత్రం కేసీఆర్ అరెస్ట్ అయితే తెలంగాణ ప్రజల్లో ఎంతవరకు అలజడి వస్తుంది, ఒకవేళ తెలంగాణలో సానుభూతి వర్క్ అవుతుంది కేసీఆర్కి అనుకుంటే, సానుభూతి వర్కౌట్ అయ్యింది అంటే ఓకే, అది నెక్స్ట్ ఎన్నికల మీద ప్రభావం ఉంటుందా అంటే ఇప్పట్లో ఎన్నికలు లేవు, అందుకని చెప్పి దాని మీద పెద్ద ఆశలు పెట్టుకోక్కర్లేదు. అలాగే ఒకవేళ ఒకవేళ రాకపోతే పబ్లిక్ అందరూ కూడా ఒకవేళ సానుభూతి చూపించకపోతే ఎందుకు కేసీఆర్ని అరెస్ట్ చేశారు, అసలు అక్రమంగా అరెస్ట్ చేశారు అన్నటువంటిది వాళ్ళ భావన కాకపోతే మాత్రం పార్టీ మనుగడకే ముప్పు అనేది చాలామంది చెప్తున్నటువంటి అంశం. సో మొత్తానికి కేసీఆర్ అరెస్ట్ బీఆర్ఎస్ పుట్టి ముంచడానికా లేదు పైకి తేల్చడానికా అనేది డిసైడ్ చేస్తుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.